ఇవాల్టి మన video వచ్చేసండి, ఎంత పెద్ద అప్పులు ఉన్నా సరే మీకు ఎల్లప్పుడూ కూడా డబ్బు వస్తుందన్నమాట. ఈ నెంబర్ని కనుక మీ వేలిపై ఒక్కసారి రాసుకుంటే చాలు, మిరాకిల్సేనండి మీ జీవితంలో. ఎంత పెద్ద అప్పులున్నా కూడా, ఎంత పెద్ద సమస్యలు ఉన్నా కూడా, ఎంత పెద్ద నష్టంలో ఉన్నా డబ్బులు రాకపోవటమే మీకు నిజమైన సమస్య అయితే ఈరోజు మీరు వినబోయే మాటలు మీ జీవితాన్ని మొత్తానికి మార్చేస్తాయి అని కూడా చెప్పవచ్చు. చూడండి, మనలో చాలామంది అన్నమాట చూస్తూ ఉంటాం, మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో డబ్బు రాకపోవటానికి కారణం మనం అదృష్టవంతులం కాదు అనుకుంటారు. కానీ అసలు కారణం అదృష్టం కాదు, మన లోపల ఉన్న ఎనర్జీ ఫ్లో ఆగిపోవటమే అన్నది నిజం. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని రోజులలో ఏం చేసినా కూడండి డబ్బు ఆగకుండా వస్తుంది. కొన్నిసార్లు మాత్రం ఎక్కడో ఒకటి ఆగిపోతుంది, అప్పులు పెరుగుతాయి, అవకాశాలు మూతపడతాయి. ఇదే కర్మచక్రం అని కూడా చెప్పవచ్చు. ఈరోజు అండి మీరు ఈ video లో చూడబోయే విషయం కేవలం ఒక చిన్న నెంబర్ రహస్యం అనే చెప్పాలన్నమాట. ఇది మీ వేలిపై ఒక్కసారి రాసుకోండి, అంతే. మీరు ఎంత పెద్ద అప్పుల్లో ఉన్నా, ఎంత పెద్ద కష్టాల్లో ఉన్నా, ఎంత పెద్ద నష్టాల్లో ఉన్నా ఈ నెంబరు మీ వైబ్రేషన్ని మార్చేస్తుంది, మీకు డబ్బు ప్రవాహాన్ని తెస్తుంది. 100కి 100% గ్యారంటీ అనే చెప్పవచ్చు. ఇది మీకు సాధారణంగా ఏమిటిది అనిపించచ్చు, కానీ నిజం. ఇది చాలా సింపుల్. మన శరీరం ఒక ఎనర్జీ సర్క్యూట్, మన మనసు ఒక యంత్రం అన్నమాట, మన ఆలోచనలు ఒక ప్రోగ్రాం. మీరు ఏ ఆలోచనల్లో ఉంటారో అదే మీ రియాలిటీగా మారుతుంది. కానీ ఆ ఆలోచనలో ఒక చిన్న షార్ట్ కట్ ఉంటుంది, అది numbers వైబ్రేషన్ అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే మీకు ఎంత పెద్ద అప్పున్నా సరేనండి కొన్ని రోజుల్లో తీర్చేయచ్చు. ఇక్కడ మనం ఈ video లో చూడబోయేది ఒక ఏంజిల్ నెంబర్ అనేది చెప్పుకోవాలి. మీరు అస్సలు ఊహించని మార్గాల్లో డబ్బు అయితే మీ చేతుల్లోకి రావటానికి సహాయపడుతుంది ఈ నెంబర్ అని కూడా చెప్పవచ్చు. ఇది మీరు ఖాళీగా ఉండే సమయంలో ఒక జోక్ కోసం చేసిన ఇది ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన నెంబర్ అని కూడా చెప్పవచ్చు. ఏదో తమాషాగా వీరు చెప్పారు కదా చూద్దాం అని మీరు అనుకున్నా కూడా దీనికి అంత పవర్ ఉంటుంది, మీకు డబ్బు అయితే వచ్చి తీరుతుందన్నమాట. ఇది చేయటానికి ఒక పూజ మరియు మంత్రం ఏమి చేయనవసరం లేదు. నో రూల్స్, దీనికి ఎలాంటి రూల్స్ లేవు కనుక ఎవరైనా ఇది చేయవచ్చు. ఏ మతం వారైనా ఎవరైనా సరే నమ్మకంగా అన్నమాట దీన్ని చేస్తే చాలు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఖచ్చితంగా దీన్ని చేస్తే చాలండి. చాలా అంటే చాలా త్వరగా మీ అప్పులన్నీ తీర్చటానికి సహాయపడే ఒక మ్యాజిక్ నెంబర్ అన్నమాట ఇది.
ఇది ఎలా అంటే ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి మీరు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. ఇది మీరు చేయటానికి ముందండి స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మీరు నాన్ వెజ్ తిన్నా, మటన్ తిన్నా, ఫిష్ తిన్నా, చికెన్ తిన్న తర్వాత కూడా మీరు దీన్ని చేసేసుకోవచ్చు. దీనికి రూల్స్ అంటూ ఏమీ లేవు. మహిళలు అంటే స్త్రీలు పీరియడ్స్ టైంలో కూడా ఇది చక్కగా చేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇది చేసేటప్పుడు మటుకు ఒకటి గుర్తుపెట్టుకోండి, 21 రోజులు నిరంతరం చేయాలి. అంటే 21 డేస్ అన్నమాట. మీరు గ్యాప్ ఇవ్వకుండా చేయాలి. మధ్యలో ఒక్కరోజు కూడా అసలు గ్యాప్ అనేది రాకూడదు, అంటే ఆటంకాలు అనేవి కలగకూడదు అనమాట. అప్పుడే దీని ఫలితం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది అని చెప్పవచ్చు. ఈ 21 డేస్ తర్వాత అండి మీరు దీన్ని కొనసాగించాలనుకుంటే మీరు చేయవచ్చు అనమాట. దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే జీవితాంతం మనకి డబ్బు అవసరం కాబట్టి మీరు ఈ పద్ధతిని అనుసరించవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఒక్క విషయం మాత్రమే గమనించాలి. మీరు దీన్ని ఎప్పుడు ప్రారంభించినా, అంటే ఇవాళ video చూసి ఇవాళ స్టార్ట్ చేస్తే ఇవాళ నుంచి 21 డేస్, రేపు చేస్తే రేపటి నుంచి అనమాట. అలా నిరంతరం చేయాలన్నమాట. మీరు ఏంటంటే ఎవరైనా ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరేనండి, ఎంతమంది అయినా చేయవచ్చు అన్నమాట. ఇది మీ ఇష్టం, ఇంకా మీ ఇంట్లో ఎవరికి వారే చేసుకోవచ్చు. కొంతమంది డబ్బు అవసరమైతే ఈ పరిహారాన్ని అనేది తప్పకుండా క్రమం తప్పకుండా చేయవచ్చు. చాలామంది ఏమిటంటేనండి అడుగుతున్నారు, మాకు అర్జెంటుగా డబ్బులు కావాలంటే ఏం చేయాలండి అంటే కనుక ఇది చేసేసుకోవచ్చు. అయితే కొంతమందికి ఒక ప్రశ్న ఉందండి, ఉద్యోగానికి వెళ్లకుండా ఒక చోట కూర్చుంటే డబ్బు వస్తుందా అని. దానికోసం సమాధానం ఏమిటంటే, మనం ఏ డబ్బు అవసరమైతే ఏ పరిహారం చేసినా అది డబ్బు రావటానికి అనేక మార్గాలని మీకు తెరుస్తుందనే చెప్పాలి. డబ్బు అనేదాన్ని మీరు మీ వద్దకు తీసుకురావాలి అంటే మీరు ఏదన్నా పని చేస్తే మీకు ఆ పనిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా పోగొడుతుందన్నమాట. అంటే డబ్బు సంపాదించడం, అలానే మీరు డబ్బును ఆకర్షించాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఈ రకమైన పరిహారం అనేది చేసుకుంటే చాలన్నమాట. అంతేకాని ఏ పని లేకుండా ఎవరికి కూడా పైనుంచి అయితే ఎవరికి కూడా అండి డబ్బులు రాలిపడవు. మనం చేసే పనులల్లో ఆటంకాలు ఉన్నప్పుడు అవి తొలగిపోవటానికి ఈ నెంబర్ అనేది మనకి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాని ఏ పని చేయకుండా కూర్చొని అలా చేస్తే వస్తుందా, ఇలా చేస్తే వస్తుందా అంటే అది మీకే తెలుసు ఎలా వస్తుంది, రాదు. కాబట్టి మీరు చేసే పనులలోనండి చక్కగా చేసుకుంటూ వెళ్తుంటే కనుక మీకు అద్భుతమైన దారులు అయితే దొరుకుతాయి. అంటే మీకు ఏ పని లేకుండా కూర్చొని ఉన్నారనుకోండి, సపోజ్ మీకు పని అనేది దొరుకుతుందన్నమాట ఇది చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. మీరు పని చేయటం ఇష్టపడని వారికి పని చేయాలన్న ఆలోచన కూడా వస్తుందన్నమాట ఇలాంటివి చేయటం వల్ల అని కూడా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటేనండి ఈ నెంబర్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, పని చేసేవారికి పని చేయని వారికి అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే నెంబర్స్కి ఆ శక్తి ఉంటుందన్నమాట. అది మీ మైండ్ని రీప్రోగ్రామ్ చేస్తుంది. మీరు ఆ నెంబర్ని మీ శరీరానికి దగ్గరగా రాసుకున్నారే అనుకోండి, మీ మనసులో ఆ ఫ్రీక్వెన్సీలో పనిచేస్తుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు, ఆలస్యం ఇవన్నీ క్రమంగా తొలగిపోతాయి మీ జీవితంలో నుంచి అనే చెప్పవచ్చు. ఇప్పుడు ఒకసారి మీరు ఊహించుకోండి, మీరు ఉదయం లేచి మీ చేతిలో ఒక చిన్న నెంబర్ని రాసుకున్నారు సపోజ్, లేదా రాత్రి రాసుకున్నారు. రోజంతా కూడా అంటే మీరు ఆ నెంబర్ని చూస్తారు. మీ సబ్కాన్షియస్ మైండ్ అన్నమాట దాన్ని గుర్తుపెట్టుకుంటుంది. మీరు అర్థం చేసుకోకపోయినా ఆ నెంబరు మీలో ఒక కొత్త ఉత్సాహాన్ని పెంచుతుంది. మీరు చేసే పని అనేది త్వరగా పూర్తవుతుంది. డబ్బు ఆలస్యం కాకుండా వస్తుంది. కొత్త అవకాశాలు మీ వైపు నడుస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇది మాయ కాదండి, ఇది సైన్స్ ప్లస్ ప్రాచీన రహస్య కలయిక అనే కూడా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఎందుకంటే పురాతన కాలం నుంచి కూడా ఇవన్నీ ఉన్నాయండి. ఇది ఎవరో కొత్తగా కనిపెట్టి చెప్పేసింది కాదు. పాతకాలం నుంచి ఇవన్నీ కూడా మనకి పాత గ్రంథాల్లో, పురాతన కాలంలో పెద్ద పెద్ద ఋషులు వాళ్ళందరూ కూడా పరిహారాలు కానీ, numbers కానీ, స్విచ్ వర్డ్స్ కానీ అన్ని రకాలు మన దాంట్లోనే ఉన్నాయి. కాకపోతే మనం తెలుసుకోవాలంతే అన్నమాట. పురాతన కాలంలో మన ఋషులు, మునులు, యోగులు numbers పవర్ని అర్థం చేసుకొని మంత్రాల రూపంలో ఉపయోగించేవారు. కానీ ఇప్పుడు మనం ఆ జ్ఞానాన్ని మర్చిపోయామన్నమాట. ఈ రోజు నుంచి ఆ జ్ఞానం మళ్ళీ మీ చేతికి రానుందనే చెప్పాలి. ముందుగా అండి మీలో ఒక ప్రశ్న వచ్చి ఉండవచ్చు, ఒక చిన్న నెంబర్ రాసుకుంటే నిజంగా జీవితం మారుతుందా అని. మారుతుంది. ఎలా అంటే కనుక మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే స్టెప్ బై స్టెప్ మీకు చక్కగా చెప్పేది అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, ఎందుకంటే మీ సబ్కాన్షియస్ మైండ్ అన్నమాట ఎప్పుడు కూడా సింబల్స్ని, నెంబర్స్ని, ఇమేజెస్ని ఫాలో అవుతూనే ఉంటుంది. అది మీకు అర్థం కాదు బయటికి. కాకపోతే మీరు దాన్ని రీప్రోగ్రామ్ చేస్తే మీ జీవితం మీకు కావాల్సిన దిశలో కదులుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఎన్నిసార్లు ప్రయత్నించారు, ఎన్ని పూజలు చేశారు, ఎన్ని రకాలుగా తిరిగారు, ఎంత దేవుళ్ళకి మొక్కుకున్నారు, కానీ ఆ అప్పులు తగ్గట్లేదు. ఎందుకంటే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్ని మార్చలేదన్నమాట. ఈరోజు మీరు వినబోయే నెంబర్ దాన్ని అత్యంత అద్భుతంగా మార్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు.
చూడండి, ఈ నెంబరు మీలో ఆర్థిక శక్తిని అనమాట, ఫైనాన్షియల్ ఫ్లో ఎనర్జీని యాక్టివేట్ చేస్తుంది. మీరు దాన్ని రాసుకున్న క్షణం నుంచి మీలో ఒక మనీఫుల్ మ్యాగ్నెట్ ఏర్పడుతుందన్నమాట. ఏమిటంటే డబ్బు అనేది మీ వైపుకి విపరీతంగా లాగపడుతుంది. అప్పులు అనేవి క్రమంగా తగ్గిపోతాయి, కొత్త అవకాశాలు వస్తాయి, బిజినెస్ డీల్స్ కూడా క్లోజ్ అవుతాయి. ఎలా మీరు ఇదివరకు చేసుకొని ఉన్న అవన్నీ కూడా చక్కగా క్లోజ్ అయిపోతాయి అన్నమాట. మీకు నష్టాల్ని తెచ్చే డీల్స్ అన్నీ కూడా క్లోజ్ అవుతాయనే చెప్పాలన్నమాట. మీరు ఎవరైతే మీకు పెండింగ్లో ఉన్నారో అవన్నీ కూడా డబ్బులు చెల్లించబడతాయి అన్నమాట. ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో ఏంటంటే ఇది నిజంగా పనిచేస్తుందా అని. అవును, మీరు చేయాల్సింది ఒకటి, ఓపెన్ మైండ్తో ప్రయత్నించడం. ఎందుకంటే ఈ నెంబర్ని రాసుకోవటం అంటే కేవలం ఒక చిన్న అడుగు కాదండి, ఇది మీ జీవితాన్ని మార్చే మొదటి స్టెప్ అనేది చెప్పాలి. ప్రపంచంలో అనేక మంది ఈ టెక్నిక్ని ఉపయోగించారు. ఎక్కడెక్కడి నుంచో మన దేశం ఏంటి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ నెంబర్ పవర్ అనుభవించిన వారు ఒకటే మాట చెప్పారనమాట. నా జీవితంలోకి డబ్బు రావటం మొదలైంది, అప్పులు తగ్గిపోయాయి, నా మైండ్ ప్రశాంతంగా ఉంది. అందుకే నేను ఈరోజు మీకు చెప్తున్నాను, మీ జీవితం మారాలంటే మీరు ప్రయత్నించాలి. ఇది ఏ దేవుడి మంత్రం కాదు, ఏ ఖరీదైన పూజ కాదు, ఏ కష్టము కాదు. కేవలం ఒక్క నెంబర్ మీ వేలు మీద రాసుకుంటే చాలు, అంతే. మరి ఆ నెంబర్ ఏమిటో తెలుసుకోవటానికి మీరు ఈ video ని పూర్తిగా చూడాలి. ఎందుకంటే దాన్ని చెప్పే ముందు మీరు దాని వెనుక ఉన్న రహస్యాన్ని అర్థం చేసుకోవాలి కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకుంటే మీరు నమ్మకంతో చేస్తారు. నమ్మకం ఉంటేనే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. నేను మీకు ఈ నెంబర్ అండి, ఈ నెంబర్ రాసేసుకోండి అని టక్కమని చెప్తాను. మీరుండి ఏంటి నెంబర్ చెప్పిండ్రు, రాసుకోమన్నారు, ఏంటి అసలు రాసుకుంటే ఏమవుతుంది, ఏంటి ఇలా చెప్తున్నారు అనుకుంటారు. అందుకే మీకు మొత్తం కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే మీరు ఏ నెంబర్ రాసుకోవాలి, రాసుకోవటం వల్ల మీకు కలిగే ఉపయోగాలు అవన్నీ కూడా చెప్పిన తర్వాతనే మీకు ఆ నెంబర్ ఏమిటి అన్నది కూడా మీకు చెప్తానన్నమాట. ఎందుకంటేనండి ఈ నెంబర్ అనేది మీకు కొత్త వైబ్రేషన్లోకి తీసుకువెళ్తుంది. మీరు నమ్మకంగా కనుక ఈ రహస్యాన్ని అర్థం చేసుకుంటే ఒక్కసారి మీరు ఇక ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీకు అప్పులుండి బిజినెస్లో డౌన్లో ఉంటే, జీతం ఆలస్యం అవుతుంటే, డబ్బు అసలు చేతిలో నిలబడటం లేదు. ఇది కామన్గా అండి మన చుట్టూ ఉన్న సమాజంలో జరిగే పరిస్థితి అన్నమాట. ఏమిటి, బిజినెస్ డౌన్ అవుతుంటుంది, కొంతమందికి అప్పులు అనేవి పెరిగిపోతుంటాయి, జీతం ఆలస్యం అవుతుంది, డబ్బు చేతులు నిలవటం లేదు. ఇవే సమస్యలు అనేవి ఎటు తిరిగినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఈ సమస్యలు అనేవి ఉంటాయన్నమాట.
అయితే మీకు ఈ ఒక్క నెంబర్ సమాధానం అవుతుందనే చెప్పాలన్నమాట. డబ్బు అనేది కేవలం నోట్లు కాదండి, ఇది ఒక శక్తి. ఆ శక్తిని మన వైపుకు తిప్పుకోవటం అనేది మన చేతిలోనే ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఇప్పుడు చూడబోయే నెంబరు ఆ శక్తిని మీ వైపుకి అత్యంత అద్భుతంగా తిప్పుతుంది. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు మిస్ కాకూడని విషయం అన్నమాట ఇది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకోకపోతే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా అంటేనండి, మీకు ఎక్కడెక్కడి నుంచో డబ్బులు వస్తాయి. ఎవరికైనా అంతే, ఏదన్నా పని చేసినప్పుడు వేరే దగ్గర నుంచే మనకి డబ్బులు వస్తాయి, కానీ మన దగ్గరే పుట్టి పెరగవు కదండి. ఎక్కడెక్కడి నుంచో డబ్బులు వస్తూ ఉంటే ఆ డబ్బులకి ఆటంకాలు అనేవి వస్తాయన్నమాట. అంటే అడ్డంకులు అనేవి. ఆ అడ్డంకుల్ని తొలగించడం ద్వారా డబ్బును సంపాదించే మార్గం దీనికి చాలా మంచిదనే చెప్పాలి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల డబ్బుని ఆకర్షించటం అనేది చాలా ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు ఈ నెంబర్ ద్వారా అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ నెంబర్ని మీరు రాసుకున్నారనుకోండి, ఎవరైతే ఉద్యోగం లేదండి, ఒక జాబ్ కోసం చూస్తున్నాము, మేము ఎంత ట్రై చేసినా కూడా మాకు ఏంటంటే మా టాలెంట్కి తగ్గ ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతున్నారో వారికి చక్కటి ఉద్యోగం అనేది అయితే పొందటానికి అవకాశం ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా ఆల్రెడీ మీరు ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ ఉండి అందులో మీరు ఎంత టాలెంట్ చూపిస్తున్నా, ఎంత పని చేస్తున్నా కూడా మీకు ప్రమోషన్స్ అనేవి రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారికి కూడా అన్నమాట అద్భుతంగా ప్రమోషన్స్ అయితే వచ్చి తీరుతాయి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఇంక్రిమెంటు మొదలైన వాటి నుంచి మంచి బూస్ట్ అనేది అయితే వస్తుందన్నమాట. అంతేకాదండి, బిజినెస్ చేసేవారికి కూడా చక్కగా అంటే చక్కగా బిజినెస్ డెవలప్మెంట్ అయితే జరిగి తీరుతుంది. ఇప్పటి వరకు మీరు బిజినెస్ చేసింది ఒక ఎత్తు, ఈ నెంబర్ రాసుకొని స్టార్ట్ చేసి చూడండి, మీకు జరిగే అద్భుతాలు మరొక ఎత్తు అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా మీ జీవితంలో మీకు అవసరమైన డబ్బుని ఆకర్షించడానికి కూడా ఈ పద్ధతి అనేది చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు లభించే ప్రయోజనము ఇది మీ చేతులకు అందుతుందండి. ఎప్పటికప్పుడు మీ కుటుంబంలో డబ్బు అనేది నిల్వ ఉంటుందనే చెప్పాలన్నమాట. ఇంట్లో అందరికి కూడా శుభం అనేది కలుగుతుంది. మీ జీవితంలో అండి ఏం జరిగినా కూడా ఈ పద్ధతి అనేది మీరు పాటించడం వల్ల ఇది మీ జీవితంలో మీకు కావాల్సిన డబ్బునైతే ఆకర్షించి మీ జీవితాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టి తీరుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది నెంబర్ని మీరు చేతిలో ఈ విధంగా రాసుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఇది చేసే కారణంగా మీకు లభించే ప్రయోజనం అందరికీ కొన్నిసార్లు మాత్రమే దొరుకుతుందండి అదృష్టం. ఆ అదృష్టం అనేది మీకు తరచుగా వస్తూనే ఉంటుందనే చెప్పాలన్నమాట. ఈ నెంబర్ని కనుక రాసుకుంటే డబ్బు మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. ఇది చేసిన కారణంగా మీకు లభించే లాభం ఏమిటంటే అందరికండి కొన్నిసార్లు మాత్రమే లక్ అనేది ఉంటుంది, కానీ మీకు ప్రతిరోజు కూడా లక్ అనేది ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఏమిటంటేనండి, ప్రతి మనిషి జీవితంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి అదృష్టం అనేది వస్తుంది, ఒక్కొక్కసారి దురాదృష్టం అనేది వెంటాడుతుంది అనమాట. అయితే మన అదృష్టం కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు అలా దురాదృష్టం అనేది వస్తుంది. కానీ మీరు ఈ నెంబర్ని సరైన విధంగా ఉపయోగించారనుకోండి, మీ అదృష్టం రెండింతలు పెరుగుతుంది. మీరు ఇప్పటి వరకు కల్లో కూడా ఊహించని డబ్బు అవకాశాలు మీ చేతిలోకి వస్తాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక దురాదృష్టం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఇప్పుడు మనం చెప్పుకునే పద్ధతి అండి, చాలా కష్టపడి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా సులభంగా ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇది చేయటానికి ఎక్కువ సమయం కూడా మనకు అవసరం లేదన్నమాట. మనం మంచి మనసుతో ఏ కార్యం చేసినా వాటన్నిటికి కూడా మనకి చాలా అంటే చాలా వేగంగా మంచి ఫలితాలను అయితే లభిస్తాయి ఈ విధంగా చేయటం వల్ల అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అందరు కూడా ఒక్కసారి ఈ ఉపాయాన్ని చేసి చూడండి. మీరు అనుకోని విధంగా వేగంగా మీకు ఫలితం అనేది అయితే లభిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అలాగే డబ్బు సంపాదించేవారు మాత్రమే ఇది చేయటానికి వీలుంటుందా అని అడిగితే అలానేమీ కాదండి. ఒక వ్యక్తి యొక్క అవసరం తీర్చడానికి మరొకరు కూడా ఇది చేసుకోవచ్చు. అంటే భర్తకి ఏమన్నా అవసరాలు ఉన్నాయనుకోండి, భార్య, పిల్లలు, అలా ఎవరంటే వాళ్ళు ఏ రిలేషన్ వారైనా వేరే వారి కోసం కూడా మనం ఇచ్చేసేసుకోవచ్చు అన్నమాట. సపోజ్ మీ పిల్లలు పరీక్షల్లో పాస్ అవ్వాలి, మీరు ఈ విధంగా చేసి వారి కోసం కోరుకున్నా కూడా ఆ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. అంతేకాకుండా మీ కుటుంబంలో ఒకరికి డబ్బు అనేది కావాలి అంటే ఇది ధనాన్ని మీ వశం చేస్తుంది అని కూడా చెప్పాలన్నమాట. ఇది చాలా సీరియస్గా కూర్చొని మీరు చేయాలని ఏమీ లేదు. మీరు మామూలుగా ఒక ఆటలాగా చేసినా కూడా ఇది మీకు ఫలితాన్ని అయితే ఇస్తుంది అని కూడా చెప్పవచ్చండి. ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు ఉన్న సమయం లోపల మీరు ఇది చేసేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఎక్కడైనా ఎప్పుడైనా మీరు దీన్ని చేయగలగచ్చు. అంతేగాని ఇక్కడే కూర్చొని చేయాలి అక్కడే కూర్చొని అని లేదండి. మీరు కూర్చున్న చోటు నుంచి అయినా దీన్ని చేసేయవచ్చు అనమాట. ఇంట్లో ఉండి చేయాలా, బయట ఉండి చేయాలా, ఆఫీస్లో చేయొచ్చా చేయకూడదా అలాంటి ఆలోచనలు ఏమీ అవసరం లేదు మీకు. మీరు బస్సులో వెళ్తూ కూడా, మీరు ట్రావెల్ చేస్తూ కూడా, మీరు కార్లో కూర్చొని కూడా చేసేసుకోవచ్చు. మీరు ఎక్కడ చేయకూడదు అక్కడ చేయకూడదు అన్న నియమాలు అయితే ఏమీ లేవు. No rules. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ ఏంజిల్ నెంబరు రాసేటప్పుడు నీలం లేదా ఆకుపచ్చ రంగులో ఉండే పెన్ను, స్కెచ్ పెన్ను లేదా మార్కర్ అనమాట, ఏది మీ దగ్గర ఉందో దాంతో రాయొచ్చు. రాసిన వెంటనే ఇది మీ వైబ్రేషన్లోకి అయితే మారుతుంది అనే చెప్పాలి. అంటే ఇది మీ వైబ్రేషన్లోకి చేరుతుందన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఏంజిల్ నెంబర్ రాసేటప్పుడు అస్తవ్యస్తంగా అస్సలు రాయకండి. స్పష్టంగా మనం తర్వాత కూడా నీట్గా చదవగలిగే విధంగా క్లియర్గా రాయాలన్నమాట. ఎందుకంటే శుభ్రంగా రాసిన నెంబర్ మీ సబ్కాన్షియస్ మైండ్లో శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు గజిబిజిగా రాస్తే అదే గజిబిజి మళ్ళీ మీ మనసులోకి వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా చక్కగా క్లియర్గా నీట్గా రాసేసుకోండి. ఏమిటంటేనండి, ప్రతి ఒక్క ఏంజల్ నెంబర్స్కి దైవిక శక్తి అనేది ఉంటుంది. కాబట్టి 1 నుండి 9 వరకు ఉన్న నెంబర్లు నవగ్రహాల్లోనే 9 గ్రహాలను సూచిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది మన భారతదేశంలో మాత్రమే కాకుండా ఇతర విదేశ దేశాల్లో ప్రజలు కూడా ఈ నెంబర్ని ఉపయోగించి వారి కోరికల్ని అనేవి తీర్చేసుకుంటున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట ఈ నెంబర్లు అనేది. ఇప్పుడు ఇక్కడ మనం ఉపయోగించబోయే ఏంజల్ నెంబరు ప్రత్యేకత ఏమిటంటే ఇది డబ్బు రాబడినండి విపరీతంగా ఆకర్షిస్తుంది, అప్పులు తీర్చడానికి మార్గాల్ని తెరుస్తుందన్నమాట. ఇది ఎవరైనా సరే స్త్రీలు, పురుషులు, ఆడవారు, మగవారండి, ఎవరైనా సరే వారి ఎడమ చేతి ఉంగరపు వేలి మీద దీన్ని రాసేసుకోవాలండి. చక్కగా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టండి. మీరు ఏం చేస్తారంటే మీ ఉంగరం వేలు అనమాట, ఏది మీ రింగ్ పెట్టుకుంటారు చూడండి, దాని మీదే రాయాలన్నమాట. స్క్రీన్లో మీరు చూసినట్టు 1212 అచ్చంగా రాయండి. 1 2 1 2 అనమాట, తప్పుగా రాయకండి. ఈ ఫ్రీక్వెన్సీ మీ సబ్కాన్షియస్ మైండ్లోకి సరిగ్గా వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి పాయింట్స్. నీలం పెన్ను లేదా పచ్చ పెన్నుని ఉపయోగించాలి. చాలామందికి ఏమిటంటేనండి పచ్చ రంగు పెన్నులు అనేవి పడవన్నమాట ఆకుపచ్చ పెన్నులతో రాసుకుంటే. అలాంటప్పుడు నీలం పెన్నుతో రాసేసుకోవచ్చు. కానీ ఈ నెంబర్ని మీరు చాలా శుభ్రంగా రాసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అది కూడా మీరు ఉంగరపు వేలి మీద రాయాలి, రింగ్ ఫిగర్ మీద రాయాలండి. నెంబర్ కూడా 1212 స్పష్టంగా రాయాలన్నమాట. ఏమిటంటేనండి ఈ నెంబర్కి, ఈ ఏంజిల్ నెంబర్కి చాలా శక్తి ఉంది అన్నమాట. ఒక్క రోజుకు ఒకసారి అన్నమాట ఇది రాస్తే చాలు. రాసిన తర్వాత కనీసం అరగంట అయినా సరే ఇది మీ చేతిలో ఉండాలన్నమాట. ఆ తర్వాత చెమట వల్ల లేదా నీళ్లు పడినా ఇది మాయమైపోయినా మీకు ఎలాంటి ఇబ్బంది లేదనమాట. ఇకపై మీరేం చేస్తారంటే మీకు ఎడం చేతికైనా ఏదైనా మీకు ఎడం చేతి మీద రాసుకుంటే ఇబ్బంది ఉంటే కుడి చేతి మీద ఉంగరపు వేలు మీద కూడా ఇది రాసుకోవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మీరు ఈ నెంబర్ రాసిన తర్వాత దాన్ని తూడ్చివేయటానికి వీల్లేదన్నమాట. దానంతటా అదే చెరిగిపోతుంది, కానీ మీరు మటుకు తూడ్చకూడదు. కనీసం అరగంట అయినా మీ చేతిలో ఉండాలి, అంతే. చాలా సులభమైన పద్ధతి అండి ఇది. ఒక అద్భుతమైన టెక్నిక్ అన్నమాట. దీన్ని మీరు ఒక్కసారి ప్రయత్నించి చూస్తే మీ జీవితంలో అత్యంత అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు.